నమస్కారం. ఇంకమ్మా బాగున్నారా? ఎవరిది ఏ షాపు నీదా? ఇప్పుడు ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు రెండు వందల రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎంత మిగులుతుంది రోజుకి?
కాదు, మొత్తం షాప్కి ఎంత ఖర్చు పెట్టాం.
నెలకు నువ్వు ఎంత ఎంత ఆదాయం వస్తుంది నికరంగా?
నెలకి ఆరు వేలు ఏడు వేలు.
ఆరు వేలు వస్తుంది. ఎవరు నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు? ఇది ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ? పల్నాడు వస్తారు. ఇప్పుడు ఈ షాపులన్నీ, కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొచ్చిస్తే ఎంత కాస్ట్ బెనిఫిట్ ఉంది స్టడీ చేశారా?
Sir, we will study, sir. Sometimes uh, to six percent they can save, sir, because of that uh, proper study.
దీనికంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. అంతా నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, నేను వచ్చేసే కదా టెక్నాలజీ అంతా. డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి అదంతా కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. అదే నేను ఈ షాప్ చూడంగానే వచ్చాను మామూలుగా.
సార్ ఏం చెప్తారంటే, నీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకు డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సప్లై చేస్తారు.
వాళ్ళే డైరెక్ట్గా వచ్చి వాళ్ళే చేసి మీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయో అవే ఇస్తారు.
మన వెలుగు వెలుగు my store అని చెప్పేసి కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్, ఈజీ మార్ట్ వాళ్ళతో.
ఈజీ ఈజీ మార్ట్ వాళ్ళతో మీకు చూసారు మొన్న. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు సార్.
నువ్వు అట్లా ఫోటో కట్టమంటే ఫాస్ట్గా
సార్, సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే ఈజీ అవుతుంది.
అలాంటి కాన్సెప్ట్. ఓకే ఓకే.
మీ పేరేంటమా?
మాట్లాడేసి ఈజీ మార్ట్ వాళ్ళు.
రమేష్.
ఒకసారి.